Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఆ మధ్య బాలీవుడ్ అంటే బిత్తరపోయినటువంటి సందర్భాలు మనం చూసాం. ఒకవైపు నుంచి కన్నడ నుంచి, మరోవైపు నుంచి తెలుగు నుంచి, ఇలాగా ప్రాంతీయ భాషా చిత్రాలు అక్కడ అసాధారణమైనటువంటి విజయాలు సాధిస్తూ, అక్కడి హిందీ చిత్రాల రికార్డులన్నింటినీ తుత్తునియలు చేస్తూ బద్దలు కొట్టుకుంటూ ముందుకెళ్ళిపోతుండడాన్ని వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియని పరిస్థితిలో, అంటే ఒక షాక్లో ఉండిపోయినటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఇప్పుడు బాలీవుడ్ కోలుకుంటున్న విషయం మనం చూస్తున్నాం. గత ఏడాది చావా సినిమాతో మంచి విజయం బాలీవుడ్కి లభించింది. తర్వాత వచ్చినటువంటి చివరిలో చావా వచ్చి రెండు వేల ఇరవై ఐదు మొదట్లో వస్తే, తర్వాత చివరిలో వచ్చినటువంటి దురంధర్ సినిమా అసలు మొత్తం దుమ్ము లేపేసింది. మొత్తం రికార్డులన్నీ కూడా, ఈవెన్ పుష్ప టూ నెలకొల్పినటువంటి రికార్డులను కూడా తుత్తునియలు చేసి ఆ సినిమా అసాధారణటువంటి విజయం సాధించింది. ఇప్పుడు బాలీవుడ్లో మరిన్ని రికార్డులు సృష్టిస్తున్నటువంటి సినిమా బోర్డర్ టూ. అంటే అంతకుముందు నైన్టీన్ నైంటీ సెవెన్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చినటువంటి బోర్డర్కి సీక్వెల్గా ఈ సినిమా వచ్చింది. సన్నీ డియోల్ ప్రధాన పాత్రలో, వరుణ్ ధావన్ మరో హీరోగా నటించినటువంటి ఈ సినిమా ఇప్పటివరకు ఉన్న రికార్డులని మళ్ళీ, అంటే దురంధర్ కూడా క్రాస్ చేయలేనటువంటి రికార్డులని ఈ సినిమా క్రాస్ చేస్తుంది. ఉదాహరణకి ఇది ఓపెనింగ్ ముప్పై రెండు కోట్ల ఓపెనింగ్ తోటి మొదలైతే ఈ సినిమా రికార్డుల ప్రస్థానం, వసూళ్ల ప్రస్థానం. తర్వాత రిపబ్లిక్ డే సందర్భంగా అరవై కోట్లు వసూలు చేసింది. ఇది బాహుబలి కానీ, అంటే సోమవారం ఫస్ట్ సన్ ఫస్ట్ మండే ఈ ఈ రేంజ్లో కలెక్ట్ చేయడం, అలాగే రిపబ్లిక్ డే సందర్భంగా గతంలో విడుదలైనటువంటి ఏ సినిమాకి సాధ్యం కాని విధంగా వసూలు చేసి దూసుకుపోతుంది. కేవలం నాలుగే నాలుగు రోజుల్లో ఇప్పటికే రెండు వందల కోట్లు వసూలు చేసింది. అంటే Sunny Deol senior hero, Varun Dhawan మరీ అంత స్టార్డమ్ ఉన్నటువంటి హీరో కాదు. కేవలం బోర్డర్ ఉన్నటువంటి క్రేజ్ తోటి తెరకెక్కినటువంటి ఈ సినిమా అనురాగ్ సింగ్ తను తెరకెక్కించాడు. ఇది అసలు ఒక రేంజ్లో, అంటే మళ్ళీ బాలీవుడ్ గర్వంగా ఛాతీ విరుచుకునేలాగా చేస్తుంది ఈ సినిమా. అసాధారణమైనటువంటి వసూలతో దూసుకుపోతుంది. ఈవెన్ మండే తర్వాత ట్యూస్డే కూడా ఇరవై కోట్లు పైగా వసూలు చేసింది. నిన్న కూడా బ్రహ్మాండమైనటువంటి వసూలు రాబట్టింది అని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే ఎప్పుడు కూడా ఒక సినిమా అసాధారణమైనటువంటి విజయం సాధించడం అనేది కేవలం ఒక చిత్ర పరిశ్రమకే కాదు, మిగతా పరిశ్రమలన్నిటికీ కూడా ఆ విజయ ఫలాలు దక్కుతాయని చెప్పి మనం చెప్పవచ్చు. ఆ విధంగా ఇప్పుడు బోర్డర్ టూ సాధిస్తున్నటువంటి సంచలన విజయాన్ని మన అందరూ కూడా, మిగతా ఇండస్ట్రీస్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునేలాగా ఖచ్చితంగా ఉంటుందని మనం చెప్పవచ్చు.